Hi guys, welcome to my channel. అయితే లేటెస్ట్గా కోలీవుడ్లో అయితే ఒక బజ్ అయితే క్రియేట్ అయిందన్నమాట. అదేంటంటే ఇప్పుడు కోలీవుడ్ ప్రముఖ దర్శకుడు అయినటువంటి లోకేష్ కనకరాజ్ అండ్ సూపర్ స్టార్ రజనీకాంత్ గారి కలయికలో ఒక సినిమా అయితే స్టార్ట్ అయింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆల్రెడీ ఇది షూటింగ్ కూడా దాదాపు సగం కంప్లీట్ చేశారు. త్వరలోనే మన ముందుకు రానుంది. అయితే ఈ సినిమాలోని ఒక ప్రముఖమైనటువంటి పాత్ర కోసం, గెస్ట్ రోల్ కోసం షారుఖ్ ఖాన్ అయితే సంప్రదించడం జరిగిందనమాట. అయితే తను ఈ ప్రాజెక్ట్ని రిజెక్ట్ అయితే చేశాడనమాట. అది ఎందుకు చేశాడు అంటే తను ఉన్నటువంటి బిజీ షెడ్యూల్స్ వల్ల తన డేట్స్ని కన్విన్స్ అయితే చేయలేకపోతున్నాను. అండ్ అదేవిధంగా ఆల్రెడీ చాలా సినిమాల్లో నేను లేటెస్ట్గా గెస్ట్ రోల్స్లోనే నటించాను. కాబట్టి ఈ సినిమాలో మళ్ళీ గెస్ట్ రోల్లో చేయలేను అనేసి లోకేష్ కనకరాజ్ యొక్క రిక్వెస్ట్ని అయితే రిజెక్ట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. అయితే షారుఖ్ ఖాన్ రిజెక్ట్ చేసినటువంటి ఈ పాత్ర కోసం మరో బాలీవుడ్ యాక్టర్ అయినటువంటి రణ్వీర్ సింగ్ని అయితే లోకేష్ కనకరాజ్ సంప్రదించడం జరిగింది. అయితే రణ్వీర్ సింగ్ ఈ పాత్రని ఈ సినిమాలో యాక్ట్ చేయడం కోసం చాలా ఇంట్రెస్టింగ్ చూపిస్తున్నట్టు బయట అయితే టాక్ అయితే నడుస్తుంది. ఏదేమైనా ఒక పక్కాగా ఈ పాత్ర కోసం ఒక బాలీవుడ్ యాక్టర్ని అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ సినిమా మనకి వచ్చే సంవత్సరంలోని రిలీజ్ కానుంది. అయితే ఈ సినిమాకి ఇంకా ఎలాంటి టైటిల్ అయితే పెట్టలేదు. ఈ సినిమా తర్వాత లోకేష్ కనకరాజ్ ఖైదీ 2, విక్రమ్ 2 సినిమాలు అయితే పట్టలేకపోతున్నాయని మనకి తెలుస్తుందన్నమాట. ఓకే, అంతే.